స్థానిక బోధ్ మండలంలోని వాగ్దేవి జూనియర్ మరియు డిగ్రీ కళాశాలలో బోధ్ కరాటే అసోసియేషన్ ఆధ్వర్యంలో శిథార్యు కరాటే ఇంటర్ డిస్టిక్ చాంపియన్షిప్ మరియు గ్రేడింగ్ టెస్ట్ ని ఎల్ రాజు మాస్టర్ మరియు సురేష్ మాస్టర్ సమక్షంలో నిర్వహించడం జరిగింది. ఈ యొక్క పోటీల్లో బోధ్ మండలంలోని వేదం school, K G B V school, social welfare school విద్యార్థులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా V Ravi master, black belt fifth dan, Mancherial district president Shankar master, Mancherial district vice president Devaiah, black belt third dan Asifabad గారు పాల్గొని గ్రేడింగ్ టెస్ట్ నిర్వహించారు. ఈ టెస్ట్లో అర్హత సాధించిన వారికి టీజీడబ్ల్యూఆర్ గురుకుల స్కూల్ ప్రిన్సిపల్ రవికుమార్ గారు బెల్ట్ సర్టిఫికెట్స్ మరియు మెడల్స్ ని ప్రదానం చేశారు. వారి వారి అర్హత స్థాయిని బట్టి yellow belt, orange belt, blue belt అందజేశారు. ఇందులో వి నాగలక్ష్మి బోధ్ మండల్ మరియు ఎం గంగాదేవి జైనూరు మండల గార్లకి బ్లాక్ బెల్ట్ ప్రదానం చేయడం జరిగింది.
కష్టం అయిపోతుంది.
ఇంకా గుత్తం కాల, ఇంకా గుత్తం కాల.
ఆయన వన్ సైడ్ తిరుగు, అమ్మాయికే తిరుగు కొద్దిగా.
రాజా కొంచెం జరుగు, కొంచెం జరుగు ఇంకా.
అట్లా అట్లా దగ్గర తిరుగు. అని
ఆవు మరి.
ఓకే ఓకే చూడాలా, అందరి ఇటే చూడాలా, స్మైల్ ఉండాలా. ఆగండి, నీ వెనకాల నీ వెనకాల అబ్బాయి వెనకాల ఉన్న ఒక అమ్మాయి నీ కనబడదు, కొద్దిగా జరుగుమని. కాదు ఎవరు అన్నా, ఈ అబ్బాయిని ముంగడికి తీసుకోలేకు. ఓకే కొద్దిగా కూర్చోవాలా, ముఖాల పైన కూర్చో,
మోకాళ్ళ పైన.
ఇట్లా ఇట్లా కూర్చో, ఇట్లా కూర్చో. రైట్ ఓకే చూడాలి. ఆగండి, అందరు రెడీ, అందరు చూడాలి. ఫోన్ డౌన్, ఫోన్ డౌన్, బాబు ఫోన్ డౌన్. అందరు ఒకసారి చూడాలి. లాస్ట్ మో అన్నా కొద్దిగా ప్లీజ్.